ఈరోజు చిన్న ఒక కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేయటానికి వచ్చారు. ఎన్నో 2-3 మాటలు అయింది ఇక్కడికి వచ్చారు. ఎన్టీ రామారావు కూడా ఇక్కడికి వచ్చారు. మొదట్లో ఈ యజ్ఞశాలను ప్రారంభం చేసింది ఆయన.
ఈ అన్ని వీలైన జనసేవ చేయాలని అనుకుని ఇప్పటికీ గోదావరి నది ఒడ్డున వచ్చినటువంటి ఒక దత్తవృత్త క్షేత్రం.
క్షిప్ర గణపతి యజ్ఞశాల ప్రారంభం చేశారు. అవన్నీ నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. అట్లా అంటూ ఆ విధంగా ఒక ఫ్యామిలీ మెంబర్గా నా మనసులో ఉంది.
ఎన్ని వేల మందికి అక్కడ ఆ అపర కర్మలు చేసుకుంటూ సంతోషపడుతున్నారంటే అప్పుడప్పుడు వెళ్ళి అక్కడ మళ్ళీ కూడా కుంభమేళానికి కూడా వెళ్ళినటువంటి 2 మాటలు వెళ్ళాను.
కానీ ఏదో మినిస్టర్ chandrababu నాయుడు అట్లా ఆ విధంగా నాకు లేనే లేదు. ఒక ఫ్యామిలీ మెంబర్గా నేను ప్రార్థన చేస్తున్నాను అని చెప్పి మా ఫ్యామిలీ మెంబర్కి బాగా కానీ అభివృద్ధి కానీ అని చెప్పి ఆయన అనుకున్నదంతా బాగా జరగని, ప్రజలందరూ క్షేమంగా ఉండని అని చెప్తూ, కొంచెం తక్షణం తక్షణం అయ్యలేదు కదా, తక్షణమే అయ్యలేదు కదా.
మళ్ళీ ఈ 4 ఏళ్లలో ఈ పర్యటన ఎక్కడ చదివారో అది భగవంతుడికే తెలుసు. చంద్రబాబు నాయుడు గారు వస్తూనే మళ్ళీ యాత్ర చేయాలని ఒక ఉత్సాహం మనసులో బయలుదేరింది. అది ప్రారంభం చేసుకొని జరుగుతూ మొత్తం andhrapradesh ఎంత పాదుకా క్షేత్రాలు ఉన్నాయో, ఎన్ని స్వామీజీ స్థాపన చేశారో, ఇంతకు చెప్పినట్లు అన్నదానము చాలా ముఖ్యమైనటువంటిది మన ఆశ్రమాల్లో, ఆ పీఠాల్లో.
రాముడు రాజ్యానికి వచ్చాడు. రామరాజ్యానికి వచ్చిన తర్వాత మీరు చూడండి రామాయణంలో, ఆయన రాజ్యానికి వచ్చిన తర్వాత 5 ఏండ్లు అయింది. మళ్ళీ అభివృద్ధి కావాలంటే ఇమ్మీడియట్గా అందరినీ ఆకాశానికి తక్షణం పెండాలు వేయలేం కదా. ఇమ్మీడియట్గా కావాలి.
అట్లా ఆ కార్యక్రమాన్ని వాళ్ళకి ప్రోత్సహించి ఇంకా ఎక్కువ చేయండి అని చెప్పడానికి కోసం సంతోషపడుతున్నాం.
ఇమ్మీడియట్గా కావాలంటే ఎక్కడవుతుంది మనకు? అవుతుంది, సమయం కావాలి కదా. చెడుది కావటానికి ఎన్నో ఏండ్లు పట్టింది, మంచిది కావటానికి ఇమ్మీడియట్గా కావాలని ఎట్లవుతుంది?
ఆ కృష్ణమ్మ, ఆ కృష్ణవేణి తల్లి, అది రెండు సంగమం చేసినటువంటి సందర్భంలో కూడా స్వామీజీ వెళ్ళారు.
దానికన్నా తగ్గుతుంది. చెడు కావటానికి అట్లయితే మంచి కావటానికి కొంచెం కొంచెం సమయం కావాలి కదా.
భగీరథుడయ్యా నువ్వు అని కూడా చెప్పడం జరిగింది అక్కడ వెళ్ళి స్వామీజీ.
అందుకని ఆ సమయం అవుతుంది.
ఇప్పటికీ కూడా అది మర్చిపోలేము.
మనమందరూ కూడా అందరూ దానికి సహాయ హస్తాలుగా మనమందరూ అందిస్తాం అని చెప్పి ఈ యొక్క పెద్ద యజ్ఞం చేస్తున్నారు ఆయన.
అటువంటి సభ ఆ కృష్ణానది ఒడ్డు దగ్గర జరిగినటువంటి సభ. అట్లా మళ్ళీ పరమాత్ముడు మళ్ళీ ఆ మంచి కర్మయోగిని మళ్ళీ మనకు తీసుకొచ్చి ఇచ్చారు.
మనసులో చాలా పెద్ద యజ్ఞం.
చంద్రబాబు నాయుడు గారు మంచి కర్మయోగి.
ఏదో ఒకటి అమరావతిని మనకు, అమరావతి అనేటువంటిది ప్రారంభంలో నేను సంతోషపడ్డాను, అమరావతి మనకు వచ్చిందని. మళ్ళీ అమరావతి మనకు వచ్చేసింది. మనకే అమరావతిలో మనం ఉంటున్నాము, అమరావతి అని చెప్పుకుంటున్నాము మనం. ఇంతవరకు నేను vijayawada vijayawada అనుకుంటుంటే అడిగారు అమెరికాలో కూడా, మీ రాజ్యం ఏది అని. vijayawada. ఏం చెప్తా నేను? ఇప్పుడు చెప్తాను నేను అమరావతి అని చెప్తాను. నేను రాజ్యం నేను చెప్పుకుంటాను, నా అమరావతి అని నేను చెప్తాను. అటువంటిది అమరావతి అంటే ఇంద్రలోకము అన్నమాట. అటువంటి స్వప్నాన్ని చూసి ఇప్పుడు చేయటానికి ప్రారంభం చేసుకున్నారు. అది మంచిగా కలగని, సిద్ధి కలగని అని అంటూ ప్రతి నిత్యము ఆయన గురించి కొన్ని కొంచెం కష్టాలు ఉన్నప్పుడు ప్రతినిత్యం యజ్ఞం చేశారు స్వామీజీ. యజ్ఞం చేసి మైసూరులో ఆ యజ్ఞం ప్రసాదం ఎవరితో నేను ఇచ్చి పంపించలేదు, నేను ఇవ్వకూడదు, నేనే ప్రత్యక్షంగా ఇవ్వాలని అమ్మ సాక్షిగా ఈరోజు ఆయనకు ఆ ప్రసాదాన్ని అందించడం జరిగింది. నాకు సమాధానమైంది అని అంటూ ఆయనకు శ్రేయస్సు కలగని అని అంటూ ముందు కార్యక్రమానికి నాలుగు మీరు మాట్లాడు.